అండి.
ఆ, మొన్న ఆ, మన పవన్ కళ్యాణ్ గారి భార్య తిరుమలకి వెళ్ళటం, తలనీలాలు ఇవ్వటం, కొంచెం డబ్బు ఇచ్చి అన్నదానాన్ని కూడా చేయటం అనేది జరిగింది.
అవును.
సో ఆ విషయం మీద garikapati narasimharao ఆ, ఒక వీడియో అయితే ట్రెండ్ అవుతుంది, గుండు కొట్టించకూడదు, భర్తకి ఏదో జరుగుతుంది అన్నట్టుగా. అసలు ఎక్కడ జరుగుతుంది సార్ ఈ పొరపాటు?
garikapati narasimharao పొరపాటు.
ఉమ్,
ఎందుకంటే ఆయన దేవుడేం కాదు కదా, మనిషే కదా.
ఉమ్,
వాస్తవంగా తెలుగు కుమారులు మాట్లాడకూడదు, ఎందుకంటే అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి, సనాతన సాంప్రదాయాన్ని అన్నిని గౌరవించే మనిషి.
ఉమ్,
ఇప్పుడు లక్ నేను నేను నాకు యాభై ఐదు సంవత్సరాల వయసు.
ఉమ్,
ఈ యాభై సంవత్సరాల్లో నేను తిరుపతి వెళ్ళింది ఒక్కసారి అయినా చాలా సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తున్నటువంటి విషయం ఏంటంటే, తిరుపతి వెళ్ళడం మహాభాగ్యంగా భావించేటటువంటి మన ఇండియాలోని ప్రజలు సకుటుంబ సపరివారంగా వెళ్తారు, సకుటుంబ సపరివారంగా తలనీలాలు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఇది ఇది మరి ఎక్కడ నేర్చుకున్నాడు ఈ సాంప్రదాయాన్ని? నాకైతే అర్థం కాదు. భర్తలు చనిపోతే గుండు కొట్టించుకుంటారు అనేది అది కొన్ని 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 కులాలలో, కొన్ని కుటుంబాలలో, కొన్ని సాంప్రదాయాల్లో ఉంది, కాదనను. కానీ తిరుపతి వెళ్ళి గుండు కొట్టించుకో భర్త చనిపోయినట్టు కాదు. ఈ ఎక్కడో కొన్ని సాంప్రదాయాలు ఉన్న దాన్ని ఇక్కడ తీసుకొని తిరుపతిలో అప్లై చేయకూడదు.
ఉమ్,
చెప్పలే, చిన్నప్పుడు మేము వెళ్ళినప్పుడు మేమంతా మా తల్లిదండ్రులతో పాటు అందరం కూడా గుండు కొట్టించుకున్నాం.
ఉమ్,
అది తెలియక అన్నాడో తెలిసి అన్నాడో తెలియదు, లేకపోతే గుండు కొట్టింటే సాంప్రదాయం వెనకదే ముందుదే కట్ చేసి ఏదో పెట్టుంటది.
ఉమ్,
కొన్ని దుర్మార్గమైనటువంటి నైజం ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చేస్తున్నటువంటి ఇది అపోహ. తిరుపతిలో వెళ్తే సకుటుంబంగా కూడా అందరూ కూడా తలనీలా ఇస్తారు ఈ సాంప్రదాయం.
ఉమ్, ఉమ్,
అన్నా లజనారావు గారు చేసిన పని ఏంటి?
ఉమ్,
ఆమె బిడ్డ
ఉమ్,
ఫైర్ యాక్సిడెంట్ లో చిక్కుకున్నప్పుడు ఇక్కడ మన హిందూ ఆ వ్యక్తిని పెళ్లి చేసుకున్నావు కాబట్టి, హిందూ సాంప్రదాయాన్ని కూడా గౌరవించే వ్యక్తి కాబట్టి, నా బిడ్డ ఆరోగ్యంగా తిరిగి వస్తే ఆ ఆరోగ్యం బాగుపడితే తలనీలాలు సమర్పించాను సమర్పిస్తాను అని మొక్కుకున్న ధర్మిల ఆమె క్రిస్టియన్ అయినా డిక్లరేషన్ ఫారం మీద నేను వెంకటేశ్వర స్వామి నమ్ముతున్నాను, వెంకటేశ్వర స్వామి పూర్తిగా నమ్ముతున్నాను, మీ సనాతన ధర్మాన్ని నమ్ముతున్నాను అనేసి ఆమె డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టి పూర్తిగా అసలు ఆడవాళ్ళు ఎవరన్నా కానీ మూడు మూడు కత్తిర్లు ఇస్తారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది ఎందుకంటే కొంతమంది అందం గురించి పది సంవత్సరాలు పెరుగుతారు జుట్టు.
ఉమ్,
చాలా మంది పూర్తిగా దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి పూర్తిగా నమ్మిన వాళ్ళు ఏం చేస్తారు, అదే దేవుల్లో పూర్తిగా తలనీలాలు ఇచ్చేస్తారు, కుటుంబం మొత్తం ఇచ్చేస్తారు. ఈ ఆపద నుంచి మా కుటుంబం గట్టెక్కితే మా కుటుంబం మొత్తం తలనీలాలు ఇస్తాను మొక్కుకుంటారు.
ఉమ్,
కాబట్టి garikapati narasimharao గారు చెప్పింది అంతా కూడా తెలియనితనం.
ఉమ్,
అంటే ఆయన మహానుభావుడు ఏం కాదు, నా నా దృష్టిలో అలా అన్నాడంటే అన్నాడో లేదో నేను పూర్తిగా వినలేదు.
ఉమ్,
ఇదొకటి. తర్వాత మన సాంప్రదాయాన్ని గౌరవించి సనాతన ధర్మాన్ని ధర్మాన్ని గౌరవించి పూర్తిగా తలనీలాలు సమర్పించినటువంటి గొప్ప సాధ్య ఎవరన్నా ఉన్నారంటే ఆమె అన్నా లజనోవా. మన దేశం కాని దేశమైనా లేకపోతే క్రిస్టియన్ అయినా సాంప్రదాయాన్ని గౌరవించి అలాగే అన్న ప్రసాదానికి పదిహేడు లక్షలు విరాళంగా ఇచ్చి ఆ కార్యక్రమంలో అన్నంగా అన్నప్రసాదం అందరికీ వడ్డించి తను కూడా స్వీకరించినటువంటి ఒక సాధ్యుని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు ట్రోల్ చేయడం, మాట్లాడడం.
ఉమ్,
ఒరే అవసరమైతే విదేశీయులు ఎవరైనా కానీ మన ధర్మాన్ని ఇప్పటికే చాలా మంది నమ్ముతున్నారు. అలాంటి వ్యక్తులు ఎవరైనా మన ధర్మాన్ని నమ్మినట్లయితే వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి సహకరించండి, వాళ్ళని అభినందించండి, అవసరమైతే వాళ్ళని సత్కరించండి. అంతేగాని ఇలాంటి నైజం పనికిరాదని చెప్పి నేను కోరుకుంటాను.
ఓకే సార్, ఇప్పుడు ఒక ఒక హిందూ కుటుంబం నుంచి, ప్రతి హిందూ కుటుంబం నుంచి ఏదో ఒక టైంలో తిరుమలకి వెళ్ళటం, ఒక ఆడవాళ్ళు తలనీల సమర్పించడం అనేది జరుగుతుంది. సో ఈ భర్త చనిపోయిన వాళ్ళే ఇవ్వాలన్న కామెంట్ ఏదైతే ఉందో అసలు వాళ్ళ మనోభావాలను ఎంత దెబ్బతీసి ఉంటుంది అంటారో? ఈ క్షమాపణ ఏమైనా చెప్పాల్సిన అవసరం ఉందంటారా ఈ విషయం?
ఇప్పుడు వీళ్ళు ఈ వీళ్ళ పట్ల, ఇలాంటి అవధానుల పట్ల మనం చాలా గౌరవమానాలు చూపుతుంటాం.
అవును.
వీళ్ళు చేసే తప్పులు చాలా ఉంటాయి. ఒక సందర్భంలో చెప్తాను, చిరంజీవి గారు ఒక ఫంక్షన్ లో చిరంజీవి గారు అక్కడ అభిమానులు అడుగుతున్నటువంటి, కొత్తగా అభిమానులు అడుగుతున్న ఫంక్షన్ లో ఫోటోల కోసం దిగుతుంటే ఈయన ఏదో గొప్ప సంస్కారవంతుల్లాగా చిరంజీవి గారు పాపం అతను చూడలేదు, అతను గుర్తించలేదు.
అవును.
ఏ చిరంజీవి నేను దిగిపోతాను, దిగితే ఎంత దిగిపోతే ఎంత, ఇలాంటి కుసంస్కారం ఉన్న వ్యక్తి ఇలాంటి మాట మాట్లాడితే రేపొద్దున ప్రజలు ఏమంటారు? ప్రజలు ఏమంటారు? ఇతను చెప్పే ప్రసంగాలు కానీ అవధానాలు కానీ నోరు మీరని అన్ని కూడా అపోహలే అని చెప్పంటారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఇన్ని సంవత్సరాలు చూస్తున్నాం, తిరుపతికి వెళ్ళి వచ్చేవాళ్ళు ఒక బస్సులో చూడు ఎంతమంది ఆడవాళ్ళు గుండు కొట్టించుకున్నావు, ఎంతమంది పిల్లలు గుండు కొట్టుకున్నావు, ఎంతమంది తల్లిదండ్రులు గుండు కొట్టించుకుంటారు.
అవును.
ఈ ఇలాంటి ప్రసంగాలు చేసి సనాతన సాంప్రదాయాన్ని చెడ్డ పేరు తేకూడదని చెప్పి ఆ ఆయనకి బుద్ధి చెప్పేలాగా మాట్లా చర్య తీసుకోవాలని ఆయన క్షమాపణ చెప్పాలని నేను కోరుకుంటున్నాను.
Okay sir.